14వ వచనం, నువ్వు నన్ను కలగజేసిన విధం చూడగా భయమును ఆశ నాకు పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. చూసినావా, మన పుట్టినరోజు మనం ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో అర్థమైందా? కొందరు అంటుంటారు పుట్టినరోజు చేసుకోవద్దు, పుట్టిన లేఖనాలు కావాలి. ఇక ఉన్నాయి కదా చూడు, ఏ ఇంతకంటే గొప్ప లేఖనం ఏం కావాలి నీకు? అందుకే నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈరోజు బర్త్డే దేనికోసం? Thanks giving, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. కనీసం సంవత్సరంలో ఒక 4 సార్లన్నా మీ ఇంట్లో కూటాలు జరగాల. భర్త బర్త్డే, భార్య బర్త్డే, పిల్లల బర్త్డే. అసలు బర్త్డేలకు కృతజ్ఞత కూడికలు పెడతలేరు. అలా నేను దాన్ని ఏమంటారు, మ్యారేజ్ అయిన తర్వాత ఆ మ్యారేజ్ డే పెళ్లి రోజుకు కృతజ్ఞత లేదు. ఎట్లా అంటే మీ పెళ్ళి మీకు పీడకలన్నమాట. భర్త అనుకుంటున్నట్టున్నాడు, దీన్ని ఎందుకు చేసుకున్నా ఈ ముఖంని, దీన్ని ఇంకా దీన్ని బట్టి నేను దేవునికి స్తుతులు చెప్పాలనా? భార్య అనుకుంటాను అనమాట, చిచి వీడిని ఎందుకు చేసుకున్నా నేను, అందుకేగా నువ్వు కృతజ్ఞతలు పెడతలేవు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తలేవు. మీరు పాస్టర్ గారు అమ్మో పైసలు ఖర్చు అవుతాయి, నిన్ను ఎవడు భోజనాలు పెట్టమన్నాడు? నిన్ను భోజనాలు ఎవడు పెట్టమన్నాడు? ఏ ఒక లడ్డు ఒక కార తీసుకొచ్చి ఇవ్వలేవా? చెప్పండి నాకు. ఒక లడ్డు ఒక కార సరిపోదా? భోజనం కోసం కాదుగా కృతజ్ఞత కూడికలు. ఎప్పుడైనా నేను బోధించినా భోజనం కోసం మీరు కృతజ్ఞత కూడికలు పెట్టుకోమని? మానేయండి. నేను ఇదివరకు చాలాసార్లు చెప్పిన మెసేజ్లల్లా ఇప్పుడు చెప్తున్నా, మీకు ఆర్థిక స్తోమత లేకపోతే మీరేం భోజనాలు పెట్టుకోవాల్సిన అవసరము లేదు. కృతజ్ఞత కూటం మాత్రం పెట్టుకోండి. సంగమనంతా పిలిపించుకొని కృతజ్ఞత కూటం పెట్టుకొని ఓ టీ ఇచ్చి ఓ చిన్న స్వీటు, చిన్నదే ఏం పెద్దదేమక్కర్లే, చిన్న స్వీటు కొంచెం కార పెట్టి పంపియండి. భోజనం పెడితేనే అది కృతజ్ఞత కూటమా? స్తోమత ఉంటే పెట్టు. భోజనం పెట్టే స్తోమత ఉంటే, ఆర్థికంగా దేవుడికి ఇచ్చుంటే పెట్టు. లేదు నాకు ఆర్థికంగా అంత లేదు పాస్టర్ గారు, నాకు ఆర్థికంగా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, చాలా సవాళ్ళు ఉన్నాయి, నాకు చాలా ఉన్నాయి నేను నెరవేర్చాల్సినవి, నా వల్ల కాదంటే సింపుల్గా ఇది పెట్టు. నాకు అదే అర్థం కావట్లేదు. ప్రతి కుటుంబంలో ప్రతి బర్త్డే ప్రతి పెళ్లి రోజు ఖచ్చితంగా జరగాలి. విచిత్రం ఒకటి చెప్పాలా నేను, చచ్చిపోయిన వాళ్ళకు కూటం పెడతారు తప్ప ప్రతి సంవత్సరం పుట్టినందుకు మాత్రం ఎవడు పెడతలేడు.
నేను చాలామంది వచ్చి నన్ను అడుగుతుంటారు, పాస్టర్ గారు మా అమ్మ చచ్చిపోయిన రోజు, మా నాన్న చచ్చిపోయిన రోజు ఈ సంవత్సరం కాబట్టి కూటం పెట్టవా? మరి పుట్టినరోజు చచ్చిపోయినోడు ఎట్లా చచ్చిపోయాడు జ్ఞాపకం చేసుకోవాలంటాను, మరి పుట్టినరోజు జ్ఞాపకం చేసుకోవా? నేను చూస్తుంటాను అవి. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఎవరండి ఎక్కడ ఉందా బైబిల్లా భోజనాలు పెట్టమని? కూడిక పెడితే ఇంట్లో కృతజ్ఞత కూడికలు పెట్టుకుంటే భోజనాలు పెట్టమని ఎక్కడ ఉందా? లేదు. నేను భోజనం పెట్టకపోతే మీరు రాకుండా ఉంటారా? ఓయ్ మీరు చెప్పండి ఇప్పుడు, కృతజ్ఞత కూడికలో భోజనం పెట్టకపోతే మీరు రాకుండా ఉంటారా? చెప్పాలా నాకు? తిండిపోతులారా రాకుండా ఉంటారా? ఒరే తిండిపోతాడా రాకుండా ఉంటావా? భోజనము దేవుడి పనిని పాడు చేయనుంది బైబిల్లో, మాట ఉంది, అది లేఖనం ఉంది అక్కడ. భోజనాల కోసం మీరు అనవసరంగా మీ ఇంట్లో జరిగే కృతజ్ఞత కూడికలు పెట్టుకోవట్లేదు మీరు. అసలు నేను బయటికి టైం ఇవ్వకుండా ఎక్కువ మీకే టైం ఇవ్వాలా, కానీ మీరు పెట్టుకోకపోతే నేనేం చేయాలా? సంవత్సరంలో క్యాలెండర్లో ఏ రోజు పుట్టినరోజులో మీరున్నాయి, వచ్చి పాస్టర్ గారికి జనవరి 1కే వచ్చి ఈ సంవత్సరంలో ఇవన్నీ డేట్స్ మీరు బుక్ చేసేసేయండి, ఇవన్నిట్లలో మా కూటాలు కావాలా అని పెట్టుకోవాలా లేదా? లేదు. అసలు నాకు అదే అర్థం కావట్లేదు. మీరు పుట్టినందుకు మీకే చింతున్నట్టున్నది. మీరు పుట్టినందుకు, మీ పిల్లలు పుట్టినందుకు మీకు చింతలు ఉన్నట్టున్నాయి మీకు. అసలు వీళ్ళు ఏర్పాట్లో ఎన్నికలో లేరేమో నాకు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నువ్వు ఏర్పాట్లో ఎన్నికలో ఉంటే ఎంత ఆనందం తెలుసా? దేవా నువ్వు నన్ను కలగజేసిన విధము ఆశ్చర్యం ప్రభువా, నీ ఏర్పాటు ఆశ్చర్యం ప్రభువా, నీ ఎన్నిక ఆశ్చర్యం ప్రభువా, తల్లి గర్భములో ఉండగానే నువ్వు నన్ను నిర్మించావు ప్రభువా, నా ఎముకలు సైతమును లెక్కించున్నావు ప్రభువా, నా అంతరింద్రమును కలగజేసిందే నువ్వు ప్రభువా అని దేవుని ఎంత ఆరాధించాలా. అసలు నేను పుట్టిందే ప్రభువా నిన్ను మహిమపరచడానికి, నేను పుట్టిందే నేను ఆరాధించడానికి, నేను పుట్టిందే నీ వాక్యానికి సాక్ష్యంగా ఉండడానికి, నీ వాక్యానికి నేను సాక్ష్యంగా ఉండడానికి, ఈ కాల వర్తమానం నేను సాక్ష్యంగా ఉండడానికి. చెప్పండి నాకు. సరే, భోజనాలు పెట్టుకోకుండా కనీసం ఇట్లనే చేయొచ్చుగా. ఒకవేళ మీరు ఇంకొంతమంది ఏంటంటే పుట్టినరోజు కానుక ఇవ్వాలి కదా పాస్టర్కి ఉన్నారండి, నేను ఉన్నాను చెప్తాను. నేను కానుక ఎవడు అడిగిండు?
నేను ఎన్ని పుట్టినరోజులకు అటెండ్ అవుతానో తెలుసా? నాకు వాళ్ళు కానుక కూడా ఇవ్వరు. నాకు ఏ కంప్లైంట్ లేదు వాళ్ళ పైన. వాళ్ళు కృతజ్ఞత కూటం పెట్టుకోవడమే నాకు చాలా ఆనందం అక్కడ. అరే ప్రతి కూటాన్ని నేను డబ్బుతో ఆలోచిస్తే నేనేం సేవకున్నైతా? ప్రతి కూడికకు నేను డబ్బు కోసం ఆలోచిస్తే నేనేం సేవకుడైతా? నేనెట్లా సేవకుడైతా? డబ్బు కోసమా నేను సేవ చేసేది? డబ్బు కోసమా నేను కూటాలకు వచ్చేది? నేనేమైనా పిలికాయ గారినా? కనబడుతుందా పిలికేమని ఇక్కడ? కొంతమంది కానుకల కోసం ఆలోచిస్తారు. పాస్టర్ గారు కానుక ఎవరు అడిగిండు నిన్ను కానుక? నీకుంటే ఇవ్వు, లేకపోతే లేదు. ఇవ్వాలని రూల్ లేదు కదా. సరే, నువ్వు కానుకిస్తలేవని పాస్టర్ గారు ఏమైనా మీడికి రాడా? రాకపోతే ఆ చర్చి బంద్ చేయండి. పాస్టర్ గారు కానుక ఇవ్వకపోతే రాడు అనే చర్చ ఏదైనా ఉంటే అర్జెంటుగా చర్చిని మానేయండి. ఎందుకంటే అతను ఒక బిలాం బోధకుడు, ప్రతిదీ డబ్బుతో ఆలోచిస్తాడు. బ్రదర్ సిస్టర్ గుర్తుంచుకోనండి, నెవర్ అండ్ నెవర్ ఎప్పుడు కూడా కృతజ్ఞత కూడిక పెడుతున్నప్పుడు ధనం కోసం ఆలోచించొద్దు. నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయే ముఖ్యం. అర్థమైందా? నీకున్న స్థితిలో నీకున్న పరిధిలో చేయి దాన్ని. భోజనాలు పెట్టే స్థితి ఉంటే భోజనాలు పెట్టు, లేదు నా వల్ల కాదంటే లేకుండామే. పాస్టర్కి కానుక ఇచ్చే స్థితి ఉంటే ఇవ్వు, లేదు నా వల్ల కాదు పాస్టర్ అంటే ఇవ్వకు. నేను ఇవ్వమని ఎవడు చెప్పిండు? Who said? అది నీ ఇష్టంపై ఆధారపడి ఉంది, అది నీ ఉన్న విశ్వాసంపై ఆధారపడి ఉంది, అది నీకున్న ఆర్థిక పరిస్థితిపై ఆధారపడి ఉంది. నేను ఇవ్వమని ఎవడు చెప్పిండు నిన్ను? సంఘ కాపరిగా మీరందరు నా పిల్లలు. మీ కుటుంబంలో చేసే ప్రతిదీ కూడా దేవుడికి మహిమ తీసుకురావాలి. అదే నా బాధ్యత, అది మీ దగ్గర. అర్థమైందా అని చెప్పింది? సో ఇప్పటి నుండి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారా? చూస్తా నా డేట్లు ఎంత ఫిల్ అవుతాయో మీతోటి. ఇప్పుడు ఎవరైనా పాస్టర్ నన్ను అడిగిందనుకో, పాస్టర్ గారు నేను రాను, సారీ బ్రదర్, ఇగో డేట్స్ అన్ని ఫుల్ అన్ని నేను చెప్పేటట్టు ఉండాలా. అది ఖాళీ ఉంటే నేను ఇచ్చేస్తా, ఎందుకంటే నేను సువార్త ప్రకటించకుండా ఉండలేను నేను.